కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి పోయే కాలం దాపురించింది. జగన్ని వదిలేసి పవన్ భజన చేస్తున్నాడు. మొన్నటిదాకా జై జగన్ జై జగన్ అని గుడ్ మార్నింగ్ dharmavaram అంటే ఆ పేరు వినంగానే అబ్బా సూపర్ స్టార్ రా ఎమ్మెల్యే కేతిరెడ్డి అనుకునేలాగా ఉన్న కేతిరెడ్డి ఈరోజు హామీల విషయంలో చంద్రబాబు చేతులు ఎత్తేసినా కూడా టైం ఇద్దాం, jagan గవర్నమెంట్లో హామీలు నెరవేర్చడానికి ఎనిమిది నెలలు టైం పట్టింది, చంద్రబాబు నాయుడు కూడా టైం ఇద్దాం, ఎందుకు ఊరికే విమర్శించడం అని మాట్లాడుతున్నాడు. ఎందుకంత సపోర్ట్ చేయడం అంటే టీడీపీలో జాయిన్ అవ్వబోతున్నాడా, jagan సారీ జనసేనలో జాయిన్ అవ్వబోతున్నాడా? దారులన్నీ అక్కడికే వెళ్తున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులో అంటే ఎలక్షన్స్కి ముందు కూడా పవన్ కళ్యాణ్ గురించి ఒక యాంకర్ అడిగితే ఒక ఇంటర్వ్యూలో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ సత్తా ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అని పొగుడుతూ చెప్పాడు. అంతలా సపోర్ట్ చేయడానికి jagan ఎందుకు పక్కన పెట్టేశాడు జగన్ని? ఇక్కడ మీరు చూసుకుంటే చంద్రబాబు హామీల విషయంలో చేతులు ఎత్తేశాడు. బాధగా ఉంది, ట్రెజరీలో డబ్బులు లేవు, హామీలు నెరవేర్చకపోతున్నందుకు బాధేస్తుంది, బ్లీచింగ్ పౌడర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు, ఈ విధంగా వీళ్ళు చెప్పేశారు. అంతేకాని ఇంత టైం కావాలి, jagan government లాగా అప్పట్లాగా ఎనిమిది నెలలు టైం కావాలి అనే విధంగా పవన్ కానీ బాబు కానీ చెప్పలేదు. దీన్ని బట్టి ఏంటర్థం? డిక్లేర్ చేసేసారు హామీలు ఇవ్వము అని. ఇలాంటి వ్యక్తులకు సపోర్టుగా కేతిరెడ్డి మాట్లాడుతున్నాడు. మరి jagan అప్పుడేం చేశాడు? ఇస్తున్నాం, పా ప్రభుత్వం ఇప్పుడే ఫామ్ అయింది, కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది, ఇలా అన్నీ సెట్ చేసి అమ్మ ఒడి అన్నీ అమ్మ ఒడి, నిరుద్యోగ భృతి, పెన్షన్స్ అన్నీ సెట్ అయిపోయేసరికి ఎనిమిది నెలలు పట్టింది. ఈ ఎనిమిది నెలల గ్యాప్లో ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి నా వల్ల కాదు, ట్రెజరీలో డబ్బులు లేవు, బాధగా ఉంది అని ఎప్పుడూ చెప్పలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక అన్నీ అమలు చేస్తామని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆడవాళ్ళందరికీ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేపిస్తాం అన్నారు. వాలంటీర్లకి పదివేలు జీతం చేస్తాం, అది ఒక బస్తాలు మోసే ఉద్యోగం అని చెప్పాడు బొల్లిబాబు. ఏమైంది ఈరోజు? రెండు నెలలు తిరగకముందే ఖజానాలో డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాము, లక్షల కోట్ల అప్పులైనాయి అని చెప్పి హ్యాండ్ ఇచ్చారు. వీళ్ళకి కేతిరెడ్డి సపోర్ట్.